Hello friends, welcome back to Meenakshi channel. ఇలాంటి గుంత పునుగులు కనుక చేసి పెడితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో వెరైటీగా కలర్ కలర్గా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు వీటిని తయారు చేసే విధానం, మన దోశ పిండిలోనే కొద్దిగా సోడా ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన క్యారెట్, అలాగే 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని దోశ పిండిలో వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక 3 గిన్నెలు తీసుకొని అందులో కొద్దిగా green colour food colour, red colour food colour, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మనం కలిపిన దోశ పిండిని ఇలా 3 కప్స్లో తీసుకొని ఆ ఫుడ్ కలర్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపాక వీటిని పక్కన ఉంచుకొని ఇలా గుంత పునుగులు తయారు చేసుకోవడానికి గుంత పునుగుల పెన్నం పెట్టుకొని వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వీటిని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కాలనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మన గుంత పునుగులు స్పూన్తో మొత్తాన్ని మళ్ళీ రివర్స్ తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కాలనివ్వాలి. ఇలా 2 సైడ్లు కాలాక మన ఈ గుంత పునుగుల్ని ఒక హాట్ బాక్స్లోకి అయినా తీసుకుంటే వేడివేడిగా ఉంటాయి. ఇప్పుడు గుంత పునుగుల్లోకి మనం బీరకాయ చట్నీని తయారు చేసుకుందాం. అందుకైతే ఒక పెన్నంలో కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. మరోపక్క బీరకాయని ఇలా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మనం కొద్దిగా ఉల్లిపాయను కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు వేగాయి. ఇలా పల్లీలు వేగాక వీటిని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. మనం ఒక గిన్నెలో బీరకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న గిన్నెని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం మగ్గనివ్వాలి. ఇలా మొత్తం మగ్గాక తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి.
అలాగే మనం వేయించిన పల్లీలని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారిన బీరకాయ ముక్కలు కూడా వేసేసి 4 వెల్లుల్లిపాయ రెబ్బల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, మరి కొంచెం నిమ్మకాయ సదంతా చింతపండును వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పెన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా తిరువాత గింజలు, అలాగే కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసి ఇలా స్టవ్ పైన పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తిరువాతని మనం తీసుకున్న పచ్చళ్ళకి ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మన గుంత పునుగుల్లోకి ఈ బీరకాయ పచ్చడి అలాగే కొబ్బరి పచ్చడితో ఏదైనా పచ్చడి తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి పెడితే టిఫిన్కైనా స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.